రే, నేను ఇచ్చిన హోంవర్క్ అందరూ నేర్చుకొని వచ్చినారా? మ్మ్. నువ్వు లేచి జనవరి తర్వాత ఏం వస్తుందో చెప్పరా.
ఫిబ్రవరి.
రే రే ఎందుకు అలా నవ్వుతున్నారు?
ఉన్నట్టుగా మాట్లాడితే నవ్వు రాదా సార్?
అలా నవ్వకూడదు నాన్న.
నవ్వు వస్తే నవ్వకుండా ఎలా ఆపుకుంటాను సార్?
అదే నత్తి మీకు ఉండిందంటే
సార్ అది అది సార్.
చూడండి నాన్న, కుంటి గుడ్డి గూని నత్తి వారిని అవమానించకండి నాన్న. ఎందుకంటే అది వాళ్ళకు దేవుడిచ్చినది నాన్న. వారిని అవమానిస్తే దేవుణ్ణి అవమానించినట్లే నాన్న.
Sorry sir.
మీరు కూడా అలాంటి వారిని ఎవరైనా అవమానించకుండా ఉండే వాళ్ళు ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి.